మన ఈ రాంపురం గ్రామస్తురాలు, తర్వాత పెనుగొండ యొక్క ఎమ్మెల్యే, తర్వాత రాష్ట్ర మంత్రి అయినటువంటి సవితమ్మ గారు వచ్చారు.
షూ వేసుకోరు, షూ ఎవరు వేసుకోలేదు? షూ
సో అక్క గారికి మీరు అందరూ శుభాకాంక్షలు తెలియజేసి మీకేమైనా ఇబ్బందులున్నా ఇంకేమైనా అవసరం ఉన్నా కూడా అక్క గారిని అడిగి మీరు ఫ్రీగా అక్కతో మాట్లాడి మీ యొక్క సమస్యలు ఏమైనా చెప్పుకోవచ్చు. మన సవితమ్మ గారు తెలుసు కదా, మన మంత్రి గారు.
ఎవరైనా మాట్లాడతారా? ఎవరైనా మాట్లాడేటట్లంటే ఇవ్వండి.
మీరు ఎవరైనా మాట్లాడితే మాట్లాడము. ఎవరన్నా మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నా, ఏమైనా కావాలన్నా అభ్యంతరం లేకుండా అడగవచ్చు. ఎవరైనా కానీ మాట్లాడతారా? పోనీ చెప్పండి, ఏమైనా మీకు అవసరం ఉన్నా ఏం కావాలన్నా.
అడగండి, తప్పేం లేదు, అడగండి.
రండమ్మా. ఇట్లా ఇట్లా ఇట్లా.
అందరికీ గుడ్ మార్నింగ్. చాలా సంతోషం, మీకు సమస్యలే లేవని ఒప్పుకున్నారు. లేదు, వాళ్ళు చెప్పలేదు కదా.
బెంచ్ చెప్పండి రా, బెంచ్ అడగండి. అడగ మేడం, బెంచ్ అడగ.
మేడం మాకి కిచెన్ షెడ్ కావాలా మేడం.
అదే కదా, బాగుంది కదా.
తినేక్ మేడం.
తినే డైనింగ్ షెడ్. ఓకే, ఇంకా ఇంకేం కావాలి అడుగు. అంతేనా?
కాంపౌండ్ బెంచీలు అడగండి రా.
మీరెవరు వచ్చి ఇక్కడ మాట్లాడకపోతే నేనేమీ చేయలేను. మీ సమస్యలు ఏమున్నాయో చెప్పితే. 10th class వాళ్ళు ఎక్కడా?
ఏ 10th వాళ్ళు మేడం ఇట్లా మీరు 10th వాళ్ళు ఇట్లా మీరు పక్కన రండి.
10th వాళ్ళు ఎక్కడా?
మీరు కొద్దిగా ముందుకు పండమ్మా పాప,
చెప్పబ్బా hero.
Compound madam. Compound madam.
Compound వాళ్ళు కావాలి. ఓకే, ఇంకా నీకేం కావాలి?
Benches. Class కి టేబుల్స్ కావాలి, బెంచెస్.
బెంచీలు కావాలి. ఇంకా 10th class వాళ్ళకి ఏం వద్దులే, ఎందుకంటే
మేడం ఆడుకోనేకి గేమ్ స్టిక్స్, గేమ్ sports.
స్పోర్ట్స్ కిట్లు కావాలి. ఇంకా అమ్మాయిలకి ఏం వద్దు, వాళ్ళు ఎవరు అడగలేదుగా. అందరికీ నమస్కారం. మరి హెడ్ మాస్టర్ గారికి, మరి స్టాఫ్కు, మరి నాయకులకు, అదేవిధంగా విద్యార్థులందరికీ విష్ ఆల్ the best తెలియజేస్తూ, మరి మీరు అనుకున్నట్లుగానే మీ కోరికలన్నీ తీరుస్తాం. బెంచ్లు కావాలన్నారు, డైనింగ్ హాల్ కావాలన్నారు, కాంపౌండ్ వాల్ కావాలన్నారు. మేము ఇవన్నీ చేస్తాం. స్పోర్ట్స్ కిట్ చేస్తాం. కియా వాళ్ళతో మాట్లాడి డైనింగ్ హాల్కి కూడా ఏర్పాట్లు చేయిస్తాం. మరి నేను ఇక్కడ మిమ్మల్ని మీ దగ్గర నుంచి మాకేం కావాలా?
చదువుతా ఉన్నారు అందరూ. నాకేం కావాలా? పెనుగొండ మండలంలో ఏం కావాలి నాకు? పెనుగొండ మండలంలో మండల్ ఫస్ట్ ఏదొస్తుంది అంటే రాంపురం రావాలి. రాంపురానికి వస్తే నాకు గర్వంగా ఉంటుంది, మీ టీచర్లు అందరికీ గర్వంగా ఉంటుంది, మీ తల్లిదండ్రులకు కూడా గర్వంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఇంత పెద్ద గ్రౌండ్ ఏ ప్రైవేట్ స్కూల్స్లోనూ ఉండదు. ఒక పక్క గ్రౌండ్ ఇచ్చారు, మంచి బిల్డింగ్ ఇచ్చారు, క్వాలిఫైడ్ టీచర్లు ఉన్నారు. మీ విద్య విలువ తెలిసిన మీ విద్యాశాఖ మంత్రి గారు ఈరోజు పెను మార్పులు తీసుకొస్తున్నారు మీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో కూడా. మీకు నాణ్యతమైన యూనిఫామ్ వచ్చింది, మరి షూలు వచ్చినాయి, మీరు వేసుకోలే ఆడుకుంటున్నట్టున్నారు షూలు. భోజనం టైం, మరి భోజనం కూడా ఎలా ఉంది ఇప్పుడు? ముందు బాగుందా, ఇప్పుడు బాగుందా? ఎందుకు ఏం చేంజ్ అయింది? బియ్యం, సన్న బియ్యం ఇచ్చారు ముఖ్య మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు. కాబట్టి మెగా పేరెంట్స్ మీటింగు ఎప్పుడు? గతంలో ఎప్పుడన్నా విన్నారా? మెగా పేరెంట్స్ మీటింగ్ అంటే కార్పొరేట్ స్కూల్స్లో మాత్రం పేరెంట్స్కి మీటింగ్ పెట్టి విద్యార్థులతో చెప్పేవారు. మన విద్యాశాఖ మంత్రి గారు మెగా పేరెంట్స్ మీటింగ్ పెట్టి పిల్లలు ఇంట్లో ఎలా ఉన్నారు, స్కూల్లో ఎలా ఉన్నారని టీచర్లు తల్లిదండ్రులతో మాట్లాడడం, తల్లిదండ్రులు టీచర్లతో మాట్లాడడం, పిల్లలు ఏ విధంగా ఉన్నారన్న విషయాన్ని వాళ్ళకి తెలియజేయాలన్న ఉద్దేశంతోనే ఏ రాష్ట్రంలోనూ జరగలేదు, చరిత్రలో ఏ గవర్నమెంట్ స్కూల్లోనూ మెగా పేరెంట్స్ మీటింగ్ జరగలేదు. అలాంటిది రెండోసారి కూడా మరి 5వ తారీఖున మెగా పేరెంట్స్ మీటింగ్ జరుగుతోంది. స్పోర్ట్స్లో కూడా మీరు బాగా యాక్టివ్ కావాలి, స్పోర్ట్స్కి కూడా మనం బాగా ప్రాధాన్యత ఇస్తున్నాం. కల్చరల్ యాక్టివిటీస్లో కూడా మీరు అన్నిట్లోనూ పార్టిసిపేట్ చేయాలి. మైక్ ఇస్తే దెబ్బ దెబ్బ క్యూ నిలబడాలా, మాట్లాడేకి క్యూ ఉండాలా, నేను మాట్లాడతాను నేను మాట్లాడతాను అనేది. మరి భారతదేశంలో ఎప్పుడు మాక్ అసెంబ్లీ పెట్టలేదు. మొన్నటి రోజున రాష్ట్రం అసెంబ్లీలో అసెంబ్లీ ఎలా ఉంటుంది, ప్రతిపక్షం ఎలా ఉంటుందో అని పిల్లలకి రాజకీయ అవగాహన కావాలి, రాజ్యాంగం అంటే ఏంటో తెలియాలని మొన్నటి రోజు మాస్క్ అసెంబ్లీ కూడా ఏర్పాటు చేశారు మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు. కాబట్టి మీరు బాగా చదువుకోవాలి, గురువులు గౌరవించాలి, పెద్దలు గౌరవించాలి, అదేవిధంగా తల్లిదండ్రులను గౌరవించాలన్న విషయం కూడా మీకు తెలియజేస్తూ ఖచ్చితంగా ఇవి పరిశీలించి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ పూర్తి చేపిస్తామన్న విషయం కూడా తెలియజేస్తున్నా. Thank you.
రాష్ట్ర స్థాయి పోటీలు పాల్గొన్నారు.
లైబ్రరీ కూడా దాదాపు 5 లక్షలు పెట్టి బుక్స్ అన్నీ ఇచ్చారు. 20 లక్షల 20 లక్షలతో బాగా బుక్కులు టేబుల్ అన్నీ ఇచ్చారు పైన.
ఓకే, అది కూడా చేద్దాము, మిగతా కూడా చేద్దాము.
ఇంకా వీళ్ళిద్దరూ మొన్న పిల్లలు రాష్ట్ర స్థాయి పోటీలకు పోయి అంటే పాల్గొన్నారు, జస్ట్ మిస్ అయింది వీళ్ళిద్దరు.
డిస్క్ త్రోలో మేడం.
ఓకే, ఏం పర్లేదు. Wish you all the best. మరొకసారి సక్సెస్ అవుతాం.
అంటే నేషనల్కి జస్ట్ మిస్ అయినారు మేడం.
ఇదేం కాదు, ఏం కాదు, నెక్స్ట్ టైం ఖచ్చితంగా కొడతారు. మీకు కావాల్సిన కోఆపరేషన్ మేము చేస్తాం. ఓకేనా? Wish you all the best.
వీళ్ళు 10th వాళ్ళు వీళ్ళేక మన స్కూల్కి పేరు తెచ్చే వాళ్ళు వీళ్ళే.
10th
వీళ్ళలోనే ఉండేది ఆ టాలెంట్.
వీళ్ళలో వస్తారా, వాళ్ళలో వస్తారా?
బాయ్స్లో కంటే అమ్మాయిల మీద నాకు నమ్మకం ఎక్కువ ఉంది.
వెరీ గుడ్. చూడండి బాయ్స్, చూడండి, గర్ల్స్ ఫస్ట్ వస్తారంట 10th క్లాస్లో.
అమ్మాయిల మీద నమ్మకం ఉంది.
ఎక్కడ వాయిస్ లేదు 10th class boys, ఎక్కడ చేతులు ఎత్తండి, గర్ల్స్ ఎత్తండి. ఎక్కడ స్ట్రెంత్ ఇక్కడే ఎక్కువ ఉంది.
గర్ల్సే ఎక్కువ, బాయ్స్ 9 మెంబర్స్.
మరి మనమా ఫస్ట్, వీళ్ళ? మీరేనా? ఎవరు బాయ్స్ ఫస్టా, గర్ల్స్ ఫస్టా? ఇక్కడే వాయిస్ ఎక్కువ ఉంది. చూడండి, ఇప్పుడు నుంచి ఛాలెంజ్ తీసుకోండి. బాయ్.